BREAKING news. కాంగ్రెస్లోకి శేరిలింగంపల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ జూబ్లీహిల్స్ నివాసంలో కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎమ్మెల్యేలతో పాటు సీఎం సమక్షంలో కాంగ్రెస్లో చేరిన పలువురు కార్పొరేటర్లు, అనుచరులు. కాంగ్రెస్లో చేరిన Serilingampally corporator Nagender Yadav, Miyapur corporator Uppalapati Srikanth, Chandanagar corporator Manjula Raghunath Reddy, Hyder Nagar corporator Narne Srinivas తదితరులు. BREAKING news. కాంగ్రెస్లోకి శేరిలింగంపల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ జూబ్లీహిల్స్ నివాసంలో కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎమ్మెల్యేలతో పాటు సీఎం సమక్షంలో కాంగ్రెస్లో చేరిన పలువురు కార్పొరేటర్లు, అనుచరులు. కాంగ్రెస్లో చేరిన Serilingampally corporator Nagender Yadav, Miyapur corporator Uppalapati Srikanth, Chandanagar corporator Manjula Raghunath Reddy, Hyder Nagar corporator Narne Srinivas తదితరులు.